Hi friends, welcome to my channel. ఇక ఆనంద హాల్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి ఇన్స్పెక్టర్ గారు అయితే వస్తారు. ఇక వచ్చిన వెంటనే ఆనంద లేచి, ఇన్స్పెక్టర్ గారు, మా శరణి ఆచూకీ మీకు ఏమైనా తెలిసిందో చెప్పండి అని అయితే ఆతృతగా అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు, లేదండి, మాకు తన ఆచూకీ తెలియలేదు. కానీ ఈరోజు రెండు మూడు ప్లేస్లో వేర్వేరు డెడ్ బాడీలు దొరికాయి. మీరు ఒకసారి మార్చురీకి వచ్చి కొంచెం చెక్ చేసి చెప్పాలి అనగానే ఒక్కసారిగా ఆనంద టెన్షన్ పడిపోతూ ఉంటుంది, షాక్ అవుతూ. ఇక అప్పుడు దర్శన్ అయితే అంటూ ఉంటాడు, వచ్చి చెక్ చేయాల్సిన అవసరం మాకు లేదు, తను శరణ్య అయినా సరే మాకు ఏమీ ఇబ్బంది లేదు అని లెక్కలేనట్టుగా దర్శన్ అనడంతో ఇక ఒక్కసారిగా ఆనంద కోపంతో ఊగిపోతూ దర్శన్ అని గట్టిగా అరిచి ఆ ఎడాపెడ చెంపలైతే వాయించేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ అంటూ ఉంటాడు, ఎందుకమ్మా నన్ను కొడుతున్నావు? ఒకవేళ అది శరణ్య అయినా గాని పీడ వదిలింది అని అనుకుని సర్దిపెట్టుకో, అప్పుడైనా మనం హ్యాపీగా బతకవచ్చు అని దర్శన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు, మీరు చెప్పిన సారీ కలర్తో మ్యాచ్ అయిన ఒక డెడ్ బాడీ ఉంది, మీరు ఒకసారి వచ్చి చెక్ చేసి చెప్పండి అని అనడంతో ఇక దర్శన్ మాటలు ఇక ఇన్స్పెక్టర్ మాటలు విని ఆనంద అయితే టెన్షన్ పెట్టేసుకుని ఇక తన తల మొత్తం తిరుగుతున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా తల తిరిగి ఆనంద కింద పడిపోతుంది. ఇక అలా పడిపోగానే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఆనంద ఆనందాన్ని గట్టిగా అరుస్తూ ఆనందాన్ని లేపుతూ ఉంటారు. మరి ఇప్పుడు శరణ్యకి ఏమైంది అనేది, తను ఎక్కడుంది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.